యువతకు భరోసాగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. రావులపాలెం క్యాంపు కార్యాలయం వద్ద జరిగిన పాత్రికేయ సమావేశంలో MLA Satyanandarao, Janasena incharge Bandaru Srinivas, Koppula Velama corporation chairman PV Ganesh Kumar, Vasireddy Rambabu, Akula Ramakrishna, Ainavilli Satyababu Goud పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పట్టభద్రుల సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తిని ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా నియమించిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రకటించడమే దాదాపు విజయం ఖాయమైందని పేర్కొన్నారు. ప్రజాసేవలో నిత్యం బిజీగా ఉండే పేరాబత్తుల రాజశేఖర్కు అన్ని వర్గాలు మద్దతు తెలుపుతున్నాయని తెలియజేశారు.
కూడా ఈ యొక్క పేరాబత్తుల రాజశేఖర్ గారిని మీ అమూల్యమైన ఓటును, మొదటి ప్రాధాన్యత ఓటును బ్యాలెట్ పేపర్లో 1వ సీరియల్ గా ఉన్న వారి పేరాబత్తుల రాజశేఖర్ గారి పేరు తిన్నంగా 1 అంకె వేసి గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. నడుస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి మరొక రకంగా ఉంది. 5 ఏళ్ల పాలనలో ఆయన మొన్న ఇచ్చిన తీర్పును కూడా దృష్టిలో పెట్టుకుని వ్యవహరించకుండా ఆయన ఏ మాత్రం నేను మారలేదని మళ్ళీ నిరూపించుకుంటా ఉన్నాడు. నేరస్తులు కొమ్ము కాస్తా ఉన్నాడు. దళితుల్ని అనేక రకాల దమనకాండలు జరిగితే కనీసం పరామర్శించినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు నేడు దళితుల్ని ఇబ్బందులు పాలు చేసినటువంటి నేరస్తులు జైలుకి వెళ్తే జైలు యాత్ర చేసి వీళ్ళు అక్కడ పరామర్శించడానికి వెళ్ళాడంటే జగన్మోహన్ రెడ్డి యొక్క నిజ స్వరూపం ఏమిటో ప్రతి ఒక్కరూ గమనించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈనాడు రాష్ట్రంలో చీకటి రోజులు పోయాయి, వెలుగులు వస్తూ ఉన్నాయి. ఈ వెలుగులు వెరజిమ్మాలి, అందరికీ అందాలి అంటే మరింత ప్రజానీకం విద్యాపరమైన మేధావులు కానీ విద్యావంతులు కానీ వారి యొక్క సహాయ సహకారాలు అందివ్వాలి. ఈ వారు ప్రభుత్వానికి అండగా ఉండాలనేది వారు ముందుకు వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం ఇంకా పటిష్టంగా పకడ్బందీగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. రేపు జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో వారు చక్కటి తీర్పునివ్వడం ద్వారా ఏదైతే మన 8 ఏళ్ల క్రితం ఎన్డీఏ కూటమికి పట్టం కట్టారో అంతకు మించిన విద్యావంతులందరూ కూడా రేపు రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో వారి యొక్క ఓటు వేసి ఎన్డీఏ కూటమిని గెలిపించాలని కోరుతా ఉన్నా.